అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ఆయన అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తున్నారు వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. అలాగే పింఛన్ల తనిఖీలు కూడా మళ్ళీ కూడా ప్రారంభమయ్యాయి. కలెక్టర్ల ఆధ్వర్యంలో మనకి పింఛన్ల తనిఖీలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఎవరైతే మనకు ఫీల్డ్ లెవెల్లో సచివాలయ ఉద్యోగులు మనకి యొక్క సర్వే అనేది చేసి తనిఖీ అనేది చేసి ఎవరైతే అనర్హులను తేలుస్తారో వారికి పెన్షన్ ఇచ్చే అవకాశమే లేదని మరొకసారి స్పష్టం చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మీకు ఒక ముక్కలో అయితే నేను చెప్పేస్తాను. చాలా చిన్న వీడియో ఇది, తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ వాట్సాప్, ఫోన్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో, అంటే అర్హత ఉన్నటువంటి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. ఇక ఇప్పటికీ కొత్త పింఛన్ల విడుదలకు ప్రభుత్వం స్పందించాల్సి ఉన్నా కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో చర్చించి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుందన్నమాట. ఇక ఈ నెల చివరి నుంచి కూడా కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా అప్లై చేసుకుంటే వారికి కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇందులో భాగంగానే మనకు పింఛన్ల తనిఖీని కూడా ప్రారంభించారు. ఈ తనిఖీలో భాగంగా ఎవరైతే అనర్హత ఉంటుందో వారి పింఛన్లన్నీ కూడా తొలగిస్తారు. ఫిబ్రవరిలో ఎక్కువ భాగం పింఛన్లు కట్ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.